Missile man of India, Bharat Ratna, మన భారతదేశానికి పదకొండవ రాష్ట్రపతి మన ఏపీజే అబ్దుల్ కలాం గారు పదహైదు అక్టోబర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో rameswaram లో జన్మించారు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? టుడే వీడియోలో తమ్నేల్ చూసి అర్థమై ఉంటుంది అబ్దుల్ కలాం గారి హౌస్ అలాగే అబ్దుల్ కలాం గారి జీవిత చరిత్ర గురించి మనమైతే తెలుసుకుందాము. అబ్దుల్ కలాం గారు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఎలా నివసించారు, చదువు ఎలా కొనసాగించారు, శాస్త్రవేత్త ఎలా అయ్యారు అనేది అయితే మీకు కంప్లీట్ వీడియోలో నేనైతే చెప్తాను ఫ్రెండ్స్. మీరైతే అబ్దుల్ కలాం గారి ఇల్లు అయితే చూసేయండి. అది బ్రిటిష్ పాలనా సమయం. కలాం గారి నాన్నగారు జైనులబ్దీన్ ఓడ నడిపే వ్యక్తి, ఫెర్రీ బోట్కి ఓనర్ ఆయన అయితే. అమ్మగారి పేరు అజియామా, ఈమె ఒక గృహిణి ఫ్రెండ్స్. వీళ్ళ నాన్నగారు ధనుష్కోటి నుండి rameswaram కు ఓడను నడుపుతూ ఉండేవారు హిందూ యాత్రికులను తీసుకువెళ్ళడానికి. అదే వారి జీవనాధారం. పంబన్ బ్రిడ్జ్ కట్టడం వలన గిరాకీ తగ్గిపోయింది ఫ్రెండ్స్. ఓడను ఎవరు ఎక్కడం లేదు. అప్పుడు ఇంట్లో చాలా మనీ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. అప్పుడు అబ్దుల్ కలాం గారు ఇంటింటికి వెళ్ళి న్యూస్ పేపర్ వేసి చదువును కొనసాగించి తన జీవితాన్ని కొనసాగించారు. ఎన్ని కష్టాలు వచ్చినా ప్రేమగా ఆనందంగా జీవించేవారు కలాం గారు. కలాం గారికి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఒకరోజు కలాం గారు చపాతీలు తింటుంటే వాళ్ళ అమ్మ వాటిని తయారు చేస్తుంది. కలాం గారు అడుగుతూనే ఉన్నారు, అజీ అమ్మ తయారు చేసి చపాతీలు వేస్తూనే ఉంది. అప్పుడే వాళ్ళ అన్నయ్య వచ్చి కలాం గారిని పక్కకు తీసుకువెళ్ళి, ఏంటి నువ్వు అలా తింటున్నావు, మన ఇంట్లో కొద్దిగా మనీ ప్రాబ్లం ఉంది, అమ్మ కోసం తీసుకు ఉంచుకున్న చపాతీలు కూడా నీవే తినేసావు అని వాళ్ళ అన్నయ్య చెప్పగా అప్పుడు కలాం గారు అయితే చాలా బాధతో ఏడుస్తూ వెళ్ళి వాళ్ళ అమ్మనైతే గట్టిగా వాటేసుకుంటారు ఫ్రెండ్స్. ఈ విషయం కలాం గారు వాళ్ళ అమ్మపై రాసిన కవితలలో అయితే తన biography లో అయితే రాసుకున్నారట. నేనైతే rameswaram నుండి ధనుష్కోటికి వెళ్ళి ధనుష్కోటి నుండి రిటర్న్ వచ్చేటప్పుడు అబ్దుల్ కలాం గారి హౌస్ అయితే విజిట్ చేశాను ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక శాస్త్రవేత్త ఇంటిని చూడడం నేనైతే ఫస్ట్ టైం. ఇంకా ఇక్కడైతే మూడు అంతస్తులు అయితే అబ్దుల్ కలాం గారి జ్ఞాపకాలు అయితే మనకు కనిపిస్తాయి. ఇప్పుడు నేను హౌస్ లోపలికి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ అంతస్తులో అయితే ఫోటోషూట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. సెకండ్ థర్డ్ అంతస్తులో అయితే అలో లేదు అన్నారు. మీరు వీడియో కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. న్యూ ఇయర్స్ అయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కలాం గారు చిన్నప్పటి నుంచి ఏదైనా తెలుసుకోవాలి అన్నా నేర్చుకోవాలి అన్నా పట్టుబట్టని విక్రమార్కుల్లా దాన్ని అయితే సాధించేవారు ఫ్రెండ్స్. కలాం గారికి కానీ స్కూల్లో గ్రేడ్ అనేది ఎక్కువగా వచ్చేది కాదు. చాలా కష్టపడి చాలా బాగా చదివేవారు. కలాం గారు పదేళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ఇష్టమైన టీచర్ శివ సుబ్రహ్మణ్యం అయ్యర్ పక్షుల గురించి ఒక క్లాస్ అయితే చెప్తున్నారంట ఫ్రెండ్స్. పక్షులు ఎలా ఎగురుతాయి, పక్షులు ఎలా రెక్కలు ఊపుతాయి, తన తోకతో పక్షులైతే పైకి ఎలా ఎదగలవు అని క్లాస్ అయితే చెప్తున్నారంట. ఆ క్లాస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ మాస్టర్ అయితే అందరి పిల్లల్ని అడిగాడంట, మీకు క్లాస్లో ఏమర్థమైంది నేను చెప్పిన లెసన్ అని. అందరి పిల్లలు ఫస్ట్ అర్థమైందని చెప్పారంట. కలాం గారు మాత్రం నాకు అర్థం కాలేదు అని చెప్పారంట ఫ్రెండ్స్. కలాం గారు అలా చెప్పడంతో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మాకు కూడా అర్థం కాలేదు అని అనేసారంట. మాస్టర్ మాత్రం కోప్పడకుండా అందరి పిల్లలకు రియాలిటీగా చూపిస్తే అర్థమవుతుందని సమీపంలో ఉండే Rameswaram కి అయితే సముద్రం ఒడ్డుకు తీసుకెళ్ళి అక్కడ పక్షులు ఎలా ఎగురుతున్నాయి, పక్షులు రెక్కల సహాయంతో ఎలా ఇంకా పైకి వెళ్తున్నాయి, తోకతో ఎలా పైకి వెళ్తున్నాయి అనేది అయితే ప్రాక్టికల్గా చూపించారంట. అందరూ చూసిన తర్వాత ఇది రియాలిటీగా చూడండి, వాటి సంకల్పంతోనే అవి పైకి ఎగురుతున్నాయని మాస్టర్ విద్యార్థులకు నే నేర్పిస్తుండగా అబ్దుల్ కలాం గారైతే వీటి తోక దగ్గర మోటార్ ఉండదు కదా సార్, ఎలా ఎగిరాయి అని అడిగాడంట. అప్పుడు మాస్టర్ గారు వాటి సంకల్పమే వాటికి మోటార్లు, వీ పక్షులకు ఎలాంటి మోటార్లు అవసరం లేదు, వాటి రెక్కల సహాయంతో తోక సహాయంతో పక్షులైతే పైకి ఎదుగుతాయి అని చెప్పారంట. ఆ రోజు క్లాస్ విన్న తర్వాత అబ్దుల్ కలాం ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఆలోచించి, అలాగైతే ఏదైనా మోటార్ సహాయంతో పైకి మనము గాల్లోకి అయితే ఎగరనివ్వచ్చు కదా, అయితే విమానం అయితే ఎలా ఉంటుంది, విమానం సైన్స్ గురించి తెలుసుకోవాలంటే ఏం చదువు చదువుకోవాలని ఆలోచిస్తూ స్కూల్కి వెళ్ళాడంట. స్కూల్కి వెళ్ళిన తర్వాత మాస్టర్ గారిని అడిగితే, నువ్వు ఇంకా చిన్న పిల్లవాడివి, నువ్వు ఇంకా సెవెంత్ స్టాండర్డ్ పాస్ అవ్వాలి, టెన్త్ స్టాండర్డ్ పాస్ అవ్వాలి, అలాగే కాలేజీ కూడా చదవాలి, అప్పుడు కాలేజీ చదివిన తర్వాత ఏరోనాటికల్లో నువ్వు సైన్స్ కనుక చదివినట్లయితే నీకు ఈ తెలివితేటలు అన్నీ వస్తాయి అని చెప్పారంట. అప్పటి నుంచి అబ్దుల్ కలాం గారికి ఫిజిక్స్ మీద పట్టు ఎక్కువగా ఉండడంతో చాలా ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళంట కలాం గారు అయితే ఫ్రెండ్స్. రామనాథపురంలో స్కూల్ కంప్లీట్ చేసుకొని సెయింట్ జోసెఫ్ తిరుచినపల్లిలోని కాలేజీలో పంతొమ్మిది వందల యాభై నాలుగులో సైన్స్లో ఫిజిక్స్ కంప్లీట్ చేసుకొని ఏరోనాటికల్ ఇంజనీర్గా పట్టా పొందారంట ఫ్రెండ్స్. తన కల కోసం ఎంతో కష్టపడి మద్రాసులోని ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యారు కలాం గారు. ఇంజనీరింగ్లో మూడో సంవత్సరంలో కొన్ని కష్టమైన ప్రాజెక్టులను వాళ్ళ గ్రూప్ ప్రొఫెసర్ అయితే ఇచ్చారంట ఫ్రెండ్స్. కలాం గారు ఐదు మంది ఫ్రెండ్స్తో కలిసి తలా కొద్దిగా వర్క్ షేర్ చేసుకొని ఆ వర్క్ని అయితే ప్రాజెక్ట్ని అయితే కంప్లీట్ చేయాలి అనుకున్నారు. కాకపోతే ఆ వర్క్ కంప్లీట్ కాకపోవడంతో ప్రొఫెసర్ అయితే చాలా అప్సెట్ అయ్యారంట. నీకు వర్క్ ఇచ్చి వేస్ట్, నువ్వు ఏది కంప్లీట్ చేయలేకపోయావంటే, నాకు వన్ మంత్ టైం ఇవ్వండి సార్, నేను కంప్లీట్గా వర్క్ ఫినిష్ చేసి చూపిస్తానంటే నీకు త్రీ డేస్ మాత్రమే టైం ఇస్తాను, అంతలోపు నువ్వు వర్క్ కంప్లీట్ చేసి చూపించాలి, లేకపోతే నీ స్కాలర్షిప్ అనేది క్యాన్సిల్ చేస్తాను అని వాళ్ళ ప్రొఫెసర్ అయితే చెప్పారంట ఫ్రెండ్స్. ప్రొఫెసర్ శ్రీనివాసమూర్తి గారు చెప్పినందువలన నాకు ఉన్న ఆధారం ఆ స్కాలర్షిప్ మాత్రమే, ఈ స్కాలర్షిప్ కూడా పోతే ఏరోఫో ఎయిర్ ఫోర్స్లో మళ్ళీ జాబు సాధించలేను అని ఎంతో కష్టపడి ఫ్రెండ్స్కి రిక్వెస్ట్ చేసుకొని తను ఎంతో శ్రమించి ఆ ప్రాజెక్ట్ని అయితే కంప్లీట్ చేశారంట. అప్పుడు వాళ్ళ ప్రొఫెసర్ శ్రీనివాసమూర్తి గారు చాలా అభినందించారంట. తన స్కాలర్షిప్ కూడా త్వరగా వచ్చేలా చేశారంట ఫ్రెండ్స్. ఇంత కష్టపడి పట్టా పొందిన కలాం గారికి ఎయిర్ ఫోర్స్లో అయితే సీట్ రాలేదంట. కలాం గారు ఎయిర్ ఫోర్స్లో జాబ్ రాలేనందుకు నిరాశించకుండా డిఆర్డిఓ ఉద్యోగంలో జాయిన్ అయ్యారంట ఫ్రెండ్స్. అక్కడ డిఫెన్స్కు సంబంధించిన ఆయుధాలు పరిచయం అయ్యాయి అప్పుడు కలాం గారికి. ఇక్కడ నుంచి పంతొమ్మిది వందల అరవై మూడు పంతొమ్మిది వందల అరవై నాలుగులో నాసాతో కూడా వర్క్ చేశారు అబ్దుల్ కలాం గారు అయితే. అక్కడ విక్రమ్ సారాభాయ్తో పరిచయం ఏర్పడింది. ఆయన లీడర్షిప్ లక్షణాలు కలాం గారికి చాలా బాగా నచ్చాయి. అక్కడ నుంచి కలాం గారు ఇస్రోకి ట్రాన్స్ఫర్ అయ్యి భారతదేశ మొదటి శాటిలైట్కి వర్క్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కలాం గారు మొదటి శాటిలైట్కు వర్క్ చేస్తుండగా విక్రమ్ సారాభాయ్ చనిపోయారనే వార్త విన్నారు. విక్రమ్ సారాభాయ్ అంటే అబ్దుల్ కలాం గారికి చాలా ఇష్టం. ఆయన యూత్ని ఎంకరేజ్ చేయడంలో ఆయన చెప్పే మోటివేషనల్ వర్డ్స్ కానీ అబ్దుల్ కలాం గారికి చాలా బాగా నచ్చావు. కానీ అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు అబ్దుల్ కలాం గారు చేసే మొదటి శాటిలైట్ వర్క్కి ఎంతో హెల్ప్ చేశారు. ఎవరికీ తెలియకుండా, గవర్నమెంట్ రూల్స్కి తెలియకుండా మూడు వందల తొంభై కోట్లు అయితే శాంక్షన్ చేపించి అబ్దుల్ కలాం గారితో అయితే శాటిలైట్ తయారు చేయించారు. ఈ సీక్రెట్ మిషన్ ఎవరికీ తెలియనీయకుండా, ప్రపంచం మన్ననలు పొందేలా అమెరికా కూడా తెలియకుండా మార్నింగ్ టైంలో ఆర్మీ వ్యక్తిలా, నైట్ టైంలో ఒక సైంటిస్ట్గా ఈ వర్క్ అయితే చేశారు అబ్దుల్ కలాం గారు. నెక్స్ట్ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చినప్పుడు ఈ శాటిలైట్ని చూసి అబ్దుల్ కలాం గారిని, వారి వర్క్ని చాలా బాగా మెచ్చుకున్నారు. నెక్స్ట్ అయితే అటల్ బిహారీ వాజ్పేయి గారికి అబ్దుల్ కలాం గారి లక్షణాలు చాలా బాగా నచ్చాయి. తర్వాత అందరి మన్ననలు తీసుకొని పదకొండవ రాష్ట్రపతిగా అబ్దుల్ కలాం గారిని అయితే ఎంపిక చేశారు. ఈ టైంలోనే అబ్దుల్ కలాం గారు ఆర్మీ వ్యక్తిగా కనిపించేటప్పుడు మీడియా కళలు అయితే పడ్డారు. అప్పుడే అబ్దుల్ కలాం గారికి మిజైల్ మ్యాన్ అనే పేరైతే వచ్చింది ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల తొంభై ఏడులో భారతరత్న ఇచ్చారు అబ్దుల్ కలాం గారికి. కలాం గారికి పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలకి ఎప్పుడు ఎడ్యుకేట్ చేస్తూనే ఉండేవారు. చివరికి ఆయన చనిపోయేటప్పుడు కూడా ఒక ప్రొఫెసర్ గానే చనిపోయారు. రెండు వేల పదహైదులో ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు సంభాషి ప్రసంగించారు. అప్పుడైతే కలాం గారికి సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది.
కలాం గారిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళే దారిలో మార్గమధ్యంలో కలాం గారు అయితే మరణించారు. కలాం గారి విశేషాలలో మీకు ఏ పాయింట్ నచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. న్యూ ఇయర్స్ అయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you for the watching. Have a nice day. Next వీడియోలో ధనుష్కోటి విశేషాలు, రామసేతు విశేషాలు చూసేద్దాం ఫ్రెండ్స్.